హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను అరటికాయ క్యారెట్ ఫ్రై తయారు చేస్తున్నానండి. దానికి కావాల్సిన చెక్కు తీసి పెట్టానండి అరటికాయకి. ఇవి ముక్కలు చేస్తాను, క్యారెట్ కూడా ముక్కలు చేస్తాను. అరటికాయ క్యారెట్ కలిపిన ఫ్రై తయారీ విధానము. ఇవి ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్న, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, తాలింపు గింజలు, నూనె, ఉప్పు, తగినంత ఉప్పు, పసుపు, కారం. ఈ మనము ఈ వేపుల్లోకి పొడి వేయాలి కదా, జస్ట్ ఈ చిన్నులపాయ, కారము, ఉప్పు కలిపి మిక్సీ వేసి పెట్టుకున్నానండి. ఇది ఒక స్పూన్ తీసుకున్నాను, ఇంకేం వేయక్కర్లేదు. వీటితోటి మనము బనానా క్యారెట్తో ఫ్రై చేద్దాం. పచ్చి అరటికాయ, కూరటికాయ, క్యారెట్ కలిపిన ఫ్రై చూద్దాం. క్యారెట్ని అరటిపండుని తొక్కు తీసి సన్నగా కట్ చేసి పెట్టానండి. ఉల్లిపాయ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు తయారు చేద్దాము. మూడు టేబుల్ స్పూను నూనె వేసాను. తాలింపు గింజలు వేద్దాము. వేడెక్కిందండి, వేగిపోయినాయండి. ఆనియన్స్ వేద్దాము. ఒకసారి ఆనియన్స్ కూడా ఈ క్యారెట్ బనానా ముక్కలతో పాటే మగ్గిపోతాయి. కాకపోతే ఫ్రైలోకి ఎప్పుడైనా కల్లుప్పు వాడకూడదండి. సాల్ట్ వేస్తే కరిగిపోతుంది. సాల్ట్ యాడ్ చేద్దాము. కొంచెం పసుపు వేసానండి. మంచిగా కలబెట్టి సిమ్లో పెట్టేసి బాగా మగ్గిచ్చేద్దాము. సిమ్లో పెడితే మంచిగా మగ్గిపోతుందండి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది. పిల్లలు ఫ్రై ఇలా ఉంటే ఇష్టంగా తింటారు. అచ్చం క్యారెట్ ఎప్పుడు ఇష్టపడరు కదా పిల్లలు. ఇలా అరటికాయ కూడా వేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇదిగో చూడండి, ఇలా నొక్కగానే ఉడికిపోయినట్టే ఊరికనే మగ్గిపోయిందండి. ఇప్పుడు మనము కారపొడి వేస్తే టేస్టీ టేస్టీగా ఉండే అరటికాయ క్యారెట్ వేపుడు రెడీ. కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నా నేను. ఇప్పుడు అదే చిన్నులపాయి, కారము, ఉప్పు కలిసిన పొడి అంతే అనమాట. బాగుంటుందండి.
పప్పులోకి ఈ ఏపుళ్ళు పప్పుచారులోకి ఈ ఫ్రై చాలా బాగుంటుంది, కలుపుకునే విధంగా ఉంటుంది. రోటీలో కూడా తినచ్చు.